హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ తనిష్ మామ్ టాక్స్ ఎలా ఉన్నారండి అందరూ నేనైతే చాలా బాగున్నాను మీరందరూ కూడా ఎలా ఉన్నారో నాకు కామెంట్ శిక్షణలో చెప్పండి అండ్ లాస్ట్ మండే మేమైతే మహానంది ఈశ్వర్ దర్శనానికి వెళ్ళామండి సో మహానంది టెంపుల్కి వెళ్తూ వెళ్తూ నంద్యాలలోనే జగజ్జన్య టెంపుల్కి వెళ్ళామనమాట సో నేను ఎన్ని రోజుల నుండో వెళ్దాం అనుకుంటున్నాను ఎప్పుడు కుదరలేదు ఎన్ని రోజుల నుంచో అని కాదంటే ఎన్ని ఇయర్స్ నుండో అని చెప్పాలి సో చాలా ఇయర్స్ నుంచి వెళ్దాం అనుకున్నాను కానీ ఎప్పుడు కుదరలేదు సో ఈ టైం అయితే నాకు మా దర్శనం అయితే అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది అండ్ జగజ్ టెంపుల్ గురించి మీకు చాలా విషయాలు చెప్పాలండి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి అండ్ ఇంకా మా వాళ్ళు వెళ్తూ వెళ్తూ దారిలో అయితే లాలీపాప్ తీసుకున్నారు ఇంకా మేము మండే మార్నింగే స్టార్ట్ అయిపోయామనమాట సో అక్కడ దారిలో ఒక పల్లెలో ఇట్లా లాలీపాప్స్ ఇవి లాలీపాప్స్ కాదులేండి చింతపండు అంటారు కదా అవి అవి తీసుకున్నారనమాట సో వీటి గురించి ఒక డిస్కషన్ చేస్తున్నారు ఇది మన ఓల్డ్ డేస్ టేస్ట్ ఉంటుందా లేకపోతే ఇప్పుడే టేస్ట్ ఉంటుందా అని చెప్పేసి ఫైనల్ గా అయితే ఇట్లా కవర్ ఓపెన్ చేస్తే ఇది మన నార్మల్ డేస్ లో లాగే ఉందనమాట మన స్కూల్ డేస్ లో ఇలాంటి చింతపండు కొనుక్కునే వాళ్ళం కదా చిన్న చిన్న షాప్స్లలో సో అలా అనమాట కానీ టేస్ట్ మాత్రం అలా లేదు నార్మల్గానే ఉంది అనమాట సో వెళ్తూ వెళ్తూ ఇంకా దువురు దగ్గరికి వెళ్ళాము ఇంకా దూర్లో దువూర్ దోశ చాలా ఫేమస్ అంటారు కదా సో అక్కడ ఫేమస్ ఏమో కానీ అందరికీ ఆ టేస్ట్ నచ్చచ్చేమో కానీ నాకైతే అస్సలు నచ్చదు యావరేజ్గా అనిపిస్తుంది ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మా జర్నీ అయితే స్టార్ట్ చేసాం ఇంకా నంద్యాల నియర్ బైగా ఈ రైల్వే గేట్ వచ్చింది అసలు ఇలా ఎన్ని డేస్ అయిపోయింది ఇలా రైల్వే గేట్ దగ్గర వెయిట్ చేయడం అన్నది మిగుతారా ఉంది కదా ട്രെയിൻ <laughs> റേണ്ടി <laughs> సో ఇందాక నేను చెప్పాను కదా రైల్వే గేట్స్ దగ్గర ఆగి ఎన్ని రోజులైందో సో సబ్వేస్ వచ్చిన తర్వాత ఇలా రైల్వే గేట్ దగ్గర ఆగడం అనేది చాలా రేర్ అయిపోయింది అనమాట ఇప్పుడు సో ఇక్కడైతే మేము కొద్దిసేపు ఆగి ఇంకా ట్రైన్ అలా చూసేసి ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసాం ఇంకా అయితే వచ్చేసామండి నంద్యాలలో జగ్జన్య టెంపుల్ ఎంట్రన్స్లో ఇలా కనిపిస్తూ ఉంటుంది ఇలా ఉంటుంది వే అయితే సో ఫస్ట్ టైం నేను జగ్జన్య టెంపుల్కి వచ్చానండి సో ఇక్కడ అమ్మవారి దర్శనం జరగాలంటే మాత్రం చాలా నియమాలు ఉన్నాయన్నమాట ఆ రిస్ట్రిక్షన్స్ని వాళ్ళు చెప్పిన పద్ధతిని పాటిస్తేనే మనకు అమ్మవారి దర్శనం జరుగుతుంది లేకపోతే బయటే ఉండిపోవాలి సో ఆ రిస్ట్రిక్షన్స్ వచ్చేసి చూసారు కదా ఇక్కడ ఆ నియమాలు ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ఆడవాళ్ళు చీర లేదా లంగ్ అమ్మాయిలు అయితే మాత్రమే అలో చేస్తారు ఇంకా డ్రెస్ కానీ లెహెంగాస్ లాంగ్ ఫ్రాక్స్ ఏది కూడా అలో చేయరండి లంగావోని లేదా చీర అంతే ఇక్కడ అక్కడ ఒక బోర్డు కూడా ఉంటుంది ఆ బోర్డ్ని ఫాలో అవ్వాలి మనం లేకపోతే మనకి ఇంకా దర్శనం అక్కడే ఆపేస్తారు సో ఇక్కడ వాళ్ళు మనం మనం పెట్టుకున్న స్టిక్కర్ని కూడా పక్కన పెట్టేసి వాళ్ళు ఇలా తిలకం కానీ కుంకుమ కానీ పెట్టుకోమని చెప్తారు అండ్ మనం జడని నార్మల్గా అల్లుకున్న తర్వాత బ్యాండ్ వేసుకుంటాం కదా అలా కూడా కాదు మనం ఓల్డ్ ప ఓల్డ్ డేస్లో మనము మొట్టే కట్టుకునే వాళ్ళం కదా స్కూల్కి వెళ్ళేటప్పుడు సో అలానే కట్టుకోవాలన్నమాట సో చూసారు కదా ఈ విధంగా ఇలా కడితేనే మాత్రం మనకు అమ్మవారి దర్శనం అవుతుంది అండ్ ఇంకా అక్కడ అమ్మవారి గురించి ఎంత చెప్పినా తక్కువ అండి అమ్మవారు ఎంత బాగుంటుందో యాక్చువల్గా అక్కడ ఫొటోస్ అవన్నీ వీడియోస్ అవన్నీ అలా ఉండవు కాకపోతే నేను నెట్లో డౌన్లోడ్ చేసుకున్నాను అనమాట సో అమ్మవారికి ఎంట్రన్స్ ఇలా వెళ్ళాలి అండ్ అమ్మవారు అక్కడ తొమ్మిది అడుగులతో చాలా అందంగా ఉంటుంది ఇంకా గుడి అయితే కన్స్ట్రక్షన్లో ఉందండి అండ్ నేనేనేమో ఇంకా ప్రొద్దుటూరులో లాస్ట్ అన్నట్టు అనిపించింది నాకు ఎందుకంటే అక్కడ పూజారి అన్నాడు చాలామంది వచ్చారమ్మా ప్రొద్దుటూరు నుంచి మీరే కొంచెం లేట్ అయ్యారన్నట్టు చెప్పాడన్నమాట సో నేను కూడా ఇప్పటి నుంచి వెళ్దాం అనుకున్నాను కానీ ఎందుకు ఎప్పుడు కుదరలేదు సో ఈసారి అయితే నాకు అమ్మవారి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది కుంకుమ పూజ కూడా చేయించారన్నమాట పూజారి వాళ్ళు అండ్ ఇక్కడ గోపురానికి ప్రతి అమ్మవాసకి పౌర్ణమికి విగ్రహాలకి మంచి మంచి తిథులకి అన్నిటికి కూడా ఇలా పూజ చేస్తారు అండ్ ఇక్కడ గోశాల కూడా ఉందండి టోటల్గా ఇక్కడ గుడి అయితే చాలా స్పెషల్ అని చెప్పచ్చు ఏ పూజ చేసినా కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోరనమాట అంత బాగుంటుంది టెంపుల్ కూడా ఎంత పీస్ఫుల్గానో అనిపిస్తుంది సో ఎవరైనా నంద్యాలకు వెళ్ళినప్పుడు జగజ్జన్య టెంపుల్ చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీ చూడండి అండ్ మీరు వెళ్ళినప్పుడు కంపల్సరీ చీర మాత్రమే కట్టుకొని వెళ్ళాలి లేకపోతే అమ్మవారి దర్శనం అవ్వదు అంత దూరం వెళ్ళి అమ్మవారి దర్శనం అవ్వకపోతే ఎంత బాధగా ఉంటుందో మాకు తెలుసు అనమాట ఎందుకంటే మా బ్యాచ్లో ఒక డ్రెస్ వేసుకొని వచ్చారు వాళ్ళకి అమ్మవారి దర్శనం అవ్వలేదు సో అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది అండ్ ఇక్కడ అమ్మవారి గురించి చాలా స్పెషల్స్ ఉన్నాయండి నేను అది ఒక మినీ షార్ట్లో పం చేస్తాను సో అయితే నాకు ఎలాగో వచ్చావు కదా అని చెప్పేసి నాకైతే చీర కూడా పెట్టింది అనమాట సో నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇంకా మేమైతే అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారు పెట్టిన చీరను తీసేసుకొని ఇంకా మేమైతే మహానందికి స్టార్ట్ అయిపోయామండి ఇంకా మహానందికి వెళ్తూ వెళ్తే దారిలో అయితే వ్యూ అద్రిపోతుంది అసలు ఎటు చూసిన కొండలు చెట్లు మెయిన్ అయితే అరటి తోటలు అండి మహానందికి వెళ్ళే రూట్ మొత్తం అరటి తోటలే ఉంటాయి చాలా బాగుంటుంది అండ్ ఇక్కడ చెట్టు మీద మాగబెట్టిన అరటి పండ్లే మనకు దొరుకుతాయి అన్నమాట నార్మల్గా మనం చక్కెరకి వెళ్ళి అరటి మనం మన మనం ఉన్న ఊర్లలో కొంటే కొంచెం పుల్లగా ఉంటాయి కదా బట్ వీళ్ళ దగ్గర తోటలో మాగబెట్టిన పనులు అయితే చాలా స్వీట్గా బాగుంటాయి అన్నమాట సో మేము వెళ్ళిన ప్రతిసారి కూడా ఇలా తీసుకుంటా ఉంటాం సో ఇక్కడ కూడా వీళ్ళు థర్టీ రూపీస్ చెప్పారు కాకపోతే పాపం థర్టీ రూపీస్కి టూ డజన్ ఇచ్చారనమాట డజన్ థర్టీ చెప్పారు కానీ టూ డజన్స్ ఇచ్చారు ఇలా తోట చూసారా ఎంత బాగుందో సో ఇంకా మేమైతే అరటిపనులు తీసేసుకొని స్టార్ట్ అయిపోయామనమాట మేమైతే కొంచెం ఎక్కువ అరటిపనులు తీసుకున్నాం ఎందుకంటే మహానందిలో చాలా మందికి అని చెప్పేసి తీసుకున్నాం అనమాట సో అక్కడ ఇంకా కొద్దిసేపు అట్టు పనులు తీసేసుకొని కొద్దిగా తినేసి ఇంకా జర్నీని అయితే స్టార్ట్ చేసాం సో ఆల్మోస్ట్ ఇంకా మహానంది వచ్చేసామండి ఇక్కడ వచ్చి నంది పార్క్ ఇది చాలా బాగుంటుంది నంది పార్క్ కూడా ఇక్కడ టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు అక్కడ నంది పార్క్ తర్వాత ఇంకా మనం మహానందికి ఎంటర్ అయిపోయామనమాట సో ఇంకా ఆల్మోస్ట్ కొంచెం క్రౌడ్ అయితే తక్కువే ఉంది ఇలాంటి క్రౌడ్ తక్కువ ఉన్నప్పుడే ఇలాంటి ప్లేసెస్ అన్నీ కూడా మనం బాగా చూడగలుగు చూడగలగచ్చు ఎక్కువ క్రౌడ్ ఉంటే వెళ్ళామా వచ్చామా అన్నట్టే ఉంటుంది సో మహానందికి ఇంకా రీచ్ టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాం టెంపుల్ వ్యూ చూడండి ఎంత సూపర్గా ఉందో అసలు అండ్ మా మ్యారేజ్ కూడా ఈ మహానందిలోనే అనమాట సో మేము ఎవ్రీ మ్యారేజ్ డేకి మహానందికి వెళ్తాము అండ్ లాస్ట్ ఈ మ్యారేజ్ డేకి ఈ అక్టోబర్ ట్వంటీ సిక్స్ మ్యారేజ్ డేకి మేము వెళ్ళలేకపోయాం ఎందుకంటే ఆ రోజు ఒక ఫంక్షన్ అటెండ్ అవ్వాల్సి ఉంది అందుకోసం అని చెప్పేసి పోస్ట్ పోన్ చేసుకొని ఒక వన్ వీక్ తర్వాత అనమాట సో మహానంది అయితే చాలా మోడలేషన్ అనమాట ఇది వరకు లాగా లేదు చాలా బాగుంది ఇప్పుడు ఈ పార్క్ కానివ్వండి ఇక్కడ నంది కానివ్వండి టెంపుల్ వ్యూ కానివ్వండి చాలా బాగుంది అనమాట డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆంబియన్స్ కూడా ఉన్నాయి చుట్టూ కూడా అండ్ ఈవినింగ్ టైమ్స్లో ప్లేస్ అయితే వ్యూ చాలా బాగుంటుంది సో మేము మహానందికి రీచ్ అయిపోయేటప్పటికి ఆల్మోస్ట్ త్రీ క్లాక్ అయిందనమాట సో జగర్జన్ని టెంపుల్లో మాకు కుంకుమ పూజ అమ్మవారు సార పెట్టడం అదే చీర పెట్టారు కదా అవన్నీ కూడా కొంచెం టైం అయిందనమాట సో ఇంకా అక్కడికి వెళ్ళాం మా వాళ్ళకి ఆకలి అయింది సో జగర్జన్ని టెంపుల్లో మేము అన్నదానం కూడా చేశారంటే అక్కడే భోంచేసాము కూడా అండ్ ఇంకా స్నాక్స్ తింటామని చెప్పి ఇలా బోర్డు మెచ్చ చేయించుకున్నారు చూడరా పాపీ ఆవుకు పెట్టిన పెట్టినావు నువ్వు సో మేము ఇందాక చక్కరికి వెళ్ళి తీసుకున్నాం కదా అయితే కొన్ని ఆవుకి కూడా పెట్టామండి కోత వస్తా అది అయినా చూడ అక్కడికే పోతుంది మళ్ళీ ఇక్కడ ఇంకా వేరే వాళ్ళు లేవంటలే పోతినా ఇంకా అవి ఎప్పుడు అప్పుడే రావాలి అవి ఇంకా పెట్టేసి डाना <inaudible> में సో ఇక ఇంకా తిన్న తర్వాత కొంచెం సేపు అందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా స్వామివారి టెంపుల్కి దర్శనానికి అయితే వెళ్తున్నామండి అండ్ ఇక్కడైతే ఇంకా వెళ్ళంగానే మంచి పాజిటివ్ వైబ్స్ ఓం నమ శివాయ అంటూ ఆ రైమింగ్ ఆ సౌండ్ వింటుంటే ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో అసలు చాలా బాగుందండి ఇప్పుడు టెంపుల్ వరకటి కన్నా కూడా సో ఇలా ఎంట్రన్స్ నుంచి ఇలా వెళ్తే ఇక్కడ లోపలికి కొంచెం దూరంగా ఉంటుంది టెంపుల్ ఇలా మనం వెళ్తున్నప్పుడు ఇక్కడ నుంచే మనకు శివపార్వతులు ఇస్తారన్నమాట ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది అక్కడ ఎంత కూర్చున్నా కూడా ఇంకా అలానే ఉండాలనిపిస్తుంది అంత బాగుంటుంది సో మనం ఇలాంటి ప్లేసెస్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ వైబ్స్ అయితే అలా ఉంటాయి అన్నమాట ఎక్కడికి ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం ఇంకా రావాలి అనిపించదు అంత బాగుంటుంది ఈ గోపురం ఈ శివపార్వతులు ఇలా చూస్తూ ఉంటే అయినా చూడాలనిపిస్తుంది అంత బాగుంటుందన్నమాట అంటే ఇక్కడ లోపల కూడా మంచిగా పార్క్స్ అవన్నీ కూడా బాగా పెట్టారండి ఇది ఇదైతే లాస్ట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుండే పెట్టారు సో మేము ప్రతి ఇయర్ వెళ్తూ ఉంటాం కదా వరకు అయితే లేదు కన్స్ట్రక్షన్లో అనేది ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అంతా కూడా ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మేము కూడా కోనేటిలో స్నానాలు చేసేసి స్వామివారి దర్శనం అయితే వెళ్ళాము స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఇంకా గుళ్ళో ఇలా ముగ్గు పెట్టుకొని మూడు వందల అరవై ఐదు గుత్తి దీపం అయితే వెలిగించుకున్నానండి

కార్తీక మాసం కదా అని చెప్పేసి గుడిలో స్వామివారికి నెయ్యి దీపం వెలిగించుకున్నాను అనమాట సో మనం రోజు ఇలా టెంపుల్స్కి వెళ్ళి దీపం పెట్టలేనప్పుడు మనం ఒకేసారి మూడు వందల అరవై ఐదు గుత్తి దీపంతో స్వామివారికి దీపం వెలిగించుకుంటే ఇంకా రోజు దీపం పెట్టినట్టే అనుకొని మనం దీపం పెట్టుకోవాలన్నమాట సో ఇంకా ఆనవాయితీగా ఇక్కడైతే కొన్ని ఫొటోస్ తీసేసుకున్నాం అనమాట సో నై డే టైం కన్నా కూడా నైట్ టైంలో టెంపుల్స్ చాలా బాగుంటాయండి మహానందనే కాదు ఏ టెంపుల్ అయినా కూడా డే టైంలో అన్నా కూడా నైట్ లైట్ టైంలో ఇంకా చాలా బాగుంటాయి చూసారా ఇక్కడ ఎంత బాగుందో అసలు ఇక్కడ పార్క్ ఉంటుంది సో ఈ పార్క్ నైట్ టైం టైమ్ సలవలేదన్నమాట ఓన్లీ డే టైం మాత్రమే ఇక్కడ వినాయకులు అయితే చాలా రూపాలతో చాలా బాగున్నాడు చూసారా ఎన్ని రూపాలు ఉన్నాయో ఎనిమిది తొమ్మిది రూపాయలు ఉన్నాయన్నమాట చాలా బాగుంటాయి అండ్ వీటికి ఆపోజిట్లో లక్ష్మీదేవి అయితే ఇంకా డిఫరెంట్గా ఉంటాయి ఇక్కడ శివపార్వతులు అచ్చం వాళ్ళే వచ్చి కూర్చున్నారేమో అన్నట్టుగా ఉన్నారన్నమాట నైట్ టైం ఆ లైటింగ్స్లో అయితే ఇంకా మేమైతే కొన్ని ఫొటోస్ తీసుకొని స్టార్ట్ అయిపోయా అనమాట చాలా బాగుంటుంది నైట్ టైమ్స్లో టెంపుల్ అండ్ ఇక్కడ ఇందాక చూపించాను కదా వినాయకుడికి ఆపోజిట్లో లక్ష్మీదేవి రూపాలని చెప్పాను కదా అవే అనమాట ఇంకా అక్కడ చూసుకొని ఇంకా బయటికి వస్తే ఇంకా లొకేషన్ అయితే బాగున్నట్టుంది అనమాట సో ఇది మేము ఎప్పుడు చూడలేదు ఎప్పుడు మేము మహానందికి వెళ్ళినా కూడా మార్నింగ్ వెళ్ళి ఆఫ్టర్నూన్కి కానీ ఈవినింగ్ కానీ వచ్చేస్తాం బట్ ఎప్పుడు నైట్ వరకు ఉండలేదనమాట నైట్ అయితే అసలు ఈ నంది ప్లేస్లో అయితే ఆర్డినరీగా ఉంది ఈ వాటర్ ఫౌంటైన్స్ లైటింగ్స్ ఈ గ్రీనరీ చాలా అంటే చాలా బాగుంది సో మేము యాక్చువల్గా మహానందిలో ఈవినింగే మాకు దర్శనం అయిపోయేది బట్ జగన్ జగజ్జనని టెంపుల్లో మాకు అన్ని పూజలు జరుగుతాయని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు కదా సో అక్కడ పూజ అమ్మవారు నాకు పెట్టిన చీర అవన్నీ కొంచెం ప్రాసెస్ లేట్ అన్నమాట సో అక్కడ చీర మనకి ఇవ్వాలి అంటే మనము ఆధార్ కార్డు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ ఉండాలి ఇద్దరి ఆధార్ కార్డ్స్ ఉండాలన్నమాట సో వాళ్ళ ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇస్తే వాళ్ళు మనకి చీర పెడతారనమాట సో వాళ్ళు నాకైతే స్పెసిఫిక్గా చెప్పారనమాట మీరు మీరు ఫస్ట్ టైం వచ్చారా చీర పెడతాంలేండి అని చెప్పేసి అన్నారు సో మేము అడిగామనమాట మా దగ్గర ఏం లేదు ఏం తెచ్చుకోలేదు అట్లంటే మొబైల్లో జిరాక్స్ ఉంటుంది కదా సో వాటిని వెళ్ళి జిరాక్స్ తీసుకొని తెచ్చుకోండి చీర పెడతామని చెప్పారు సో మా ఆయన వెళ్ళేసి ఇంకా జిరాక్స్ తీసుకొని వచ్చారు సో దాని తర్వాత కొన్ని వాళ్ళు ఏమైనా కొంచెం రికార్డ్స్ అవన్నీ రాసేసుకొని ఇంకా చీర పెట్టారనమాట నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా జగజ్జన్య టెంపుల్ అమ్మవారి దర్శనం అమ్మవారు పెట్టిన చీర అన్నీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట సో ఇంకా మహానంది టెంపుల్లో ఈ వ్యూ కూడా సూపర్గా చూసాం సో జగజ్జనర్ టెంపుల్కి వెళ్ళకపోయింటే మేము ఇంత మంచి బ్యూటిఫుల్ని వ్యూ చూసిండే వాళ్ళం కాదనమాట సో దర్శనాలు అయితే చాలా బాగా జరిగాయి ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే నైట్ ఎయిట్ ఓ క్లాక్కి అలా రిటర్న్ అయిపోయాం ఇక్కడ సాహాబా టెంపుల్ చాలా బాగుంటుంది సో దర్స్ ఇట్ ఫర్ టుడే వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్